హాయ్ ఫ్రెండ్స్, ఇగో చెరువు దగ్గరికి వచ్చినాము ఈరోజు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము, ఫుల్ థమ్సప్ తాగుతున్నాము. రాములు చూడు, చెప్పు ఏదో ఒకటి.
బాయ్. మేము ఇక్కడ మా పొలానికి, ఇక్కడ ఇది ఎక్కడ, ఈ చెరువుకు వచ్చినాము. మంచిగా ఒక థమ్సప్ తీసుకొని వచ్చేసినాము. ఒక థమ్సప్ బాటిల్ తీసుకొని వచ్చేసినాము మేము ముగ్గురము. ఇంకొక పుల్ల అనేటాయన రాలేడు. మంచిగా వాతావరణం బాగుంది అని ఇక్కడ చూసిపోదామని వచ్చేసినాము.
చెరువు కట్ట మీద కూర్చొని తాగిపోదామని వచ్చినాం అన్నట్టు. చెరువు కట్ట. స్వర్గం ఎక్కడో లేదు ఫ్రెండ్స్, మనం అనుకుంటే మన దగ్గరనే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, థమ్సప్ తాగుతున్నాం మేము.
అరే, ఎక్కడ పోయినావురా?
ఇక్కడ పోయిండు.
ఏ బాబు, ఏ బాబు, బాబుకు దెబ్బ తాకింది. బాబు డాన్స్ చేసేటప్పుడు కింద పడ్డాడు. రాములు చెప్పు, థమ్సప్ ఎట్లా ఉంది?
థమ్సప్ చాలా కూల్గా ఉంది. చాలా
కూల్ వెదర్లో చెరువులో
హిమాచల్ ప్రదేశ్లో ఉన్నట్టుంది మాకైతే.
హిమాచల్ స్వర్గ అది ఏంది, కాశ్మీర్ లోయలో, నదులు పారే, సెలయేరు పారే దగ్గర ఉన్నట్టు ఉంది మాకు.
కాశ్మీర్ లోయలో ఉన్నట్లు. చల్లగా మంచు కొండలు బ్రో, చాలా మంచు కొండలు.
ఇక్కడ చెరువు ప్లస్ ఇక్కడ చెరువు, రెండు సైడ్ల చెరువు, పైన ఆకాశం, కింద భూమి, మధ్యలో మేము.
చెరువు ఇక్కడ. బాయ్.
Bye friends.